తెలంగాణ ప్రజలకు తొలి ఏకాదశి పీర్ల పండగ శుభాకాంక్షలు తెలిపారు మాజీ ఎంపీ హనుమంతరావు. ఈ సందర్భంగా పదకొండేళ్ల modi పాలనలో బీసీలకు ఏం చేయలేదని ఎంపీ ఆరోపించారు. ఇప్పటికే మూడుసార్లు modi ని కలిసి బీసీలకు సపరేట్ మినిస్ట్రీ ఏర్పాటు చేయాలని కోరామని తెలిపారు. సీనియర్ congress నేతలతో ఓబీసీలను పైకి తీసుకురావడానికి కర్ణాటకలో ఈ నెల పదిహేనున సమావేశం నిర్వహిస్తుందని తెలిపారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య తనకు ఆహ్వానం పంపారన్నారు.
ప్రధా ప్రధానమంత్రి ఉండి ఇప్పటి వరకు ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. నేను మూడు సార్లు కలిశాను, ఒకసారి నలభై రెండు, ఒకసారి అరవై నాలుగు, నాలుగు ఎనభై ఐదు మంది. మేము అడిగినాం, అయ్యా మా జనాభా ఎక్కున్నది, ఒక సెపరేట్ మినిస్ట్రీ ఇవ్వాలన్నాం, ఇయ్యలేదు. పోనీ కులగన జరుగుపనన్నాం, రాజ్నాథ్ సింగ్ టూ థౌజండ్ ఎయిట్లో చేస్తాన్నాడు, ఆయన కూడా మర్చిపోయాడు. కానీ మా రాహుల్ గాంధీ ఆ కుటుంబంలో ఉన్నది, ఇందిరాగాంధీ కుటుంబంలో సోషల్ జస్టిస్, ఆనాడు దున్నేవాడికే భూమి, భూ సంస్కరణ అమలు చేశారు. అదేవిధంగా బ్యాంకు నేషనలైజ్ చేశారు. ట్వంటీ పాయింట్ ప్రోగ్రాం పెట్టి బడుగు బలైన వర్గాలను పైకి తీసుకొచ్చిన ఆలోచన ఆ కుటుంబంలోనే. దాని గురించే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్ వాకింగ్ ఐదు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచిన వాడు దేశంలో ఎవరు లేరు, అది రాహుల్ గాంధీ. అయినా ఆయన గెలవకపోయినా అపోజిషన్ లీడర్ అయ్యిండు. కానీ ఆయన ఆలోచనలో మార్పు లేదండి. ఇవాళ చూడండి, invitation meeting of advisory council A I C C O B O B C department అని అందరు సీనియర్ల లీడర్లు, అది ఎవరు, అశోక్ గెహ్లాట్ కానీ, సచిన్ పైలట్ కానీ, వీరప్ప మొయిలీ కానీ ఈ విధంగా చెప్పుకోపోతే, అదే విధంగా సిద్ధరామయ్య గారు లెటర్ పంపిండ్రు నాకు పదిహేనవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు అడ్వైజరీ ఏ విధంగా బడుగు బలైన వర్గాలను పైకి తీసుకురావాలని మీ ఆలోచన చెప్పుమని రాహుల్ గాంధీ సందేశం ఇవాళ సిద్ధరామయ్య గారు ఇచ్చారు. నేను వెళ్తున్నా. అంటే ఇప్పటికి కూడా కొందరికి అనుమానం ఉన్నది. ఎంతసేపటికి ఈ రాష్ట్రంలో ఏకైక నాయకుడు అయినటువంటి రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో అసెంబ్లీలో బిల్లు పెట్టాడు, క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నాడు. ఆ తర్వాత నూట యాభై కోట్లు ఏది బడ్జెట్ పెట్టి ఇవాళ కులగణన జరిపితే ఇంకా అనుమానాలే ఉన్నాయి. రోజు ఒకటి స్టేట్మెంట్ ఇస్తున్నాడు, కులగణన జరగాలంటే ఆఖరికి ఆమె ఎవరు కవిత గారట రైళ్ల ముందు పడుకుంటుందట. ఎందుకు పడుకుంటుంది?